ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. లెంక కనకరాజు సౌజన్య కుమారుడు షణ్ముఖ్ విశాల్ పుట్టినరోజు వేడుకలు, మానసిక వికలాంగులకు అన్నదాన కార్యక్రమం. వివరాలు చూసుకుంటే, కొత్త వలసకు చెందిన లెంక కనకరాజు సౌజన్య కుమారుడు షణ్ముఖ్ విశాల్ మొదటి పుట్టినరోజు వేడుకలు స్థానిక చైతన్య బదిరాల ఆశ్రమ పాఠశాలలో మానసిక దివ్యాంగుల మధ్య జరుపుకున్నారు. కొత్త వలస మేజర్ పంచాయతీ సర్పంచ్ మచ్చ ఎర్రయ్య రామస్వామి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సందడి చేశారు. అనంతరం 200 మందికి మధ్యాహ్నం భోజన సదుపాయం ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో చైతన్య నిర్వాహకులు భోజంకి సన్యాసరావు, సిబ్బంది పాల్గొన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.